పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం డిగ్రీ కళాశాలలో ప్రిన్సిపాల్ శ్రీవరం అధ్యక్షతన డిగ్రీ కళాశాల వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ప్రిన్సిపాల్ శ్రీవరం మాట్లాడుతూ ఈ కార్యక్రమం ఇంత చక్కగా జరగడానికి విద్యార్థులు, అధ్యాపకులు కృషి మరువలేనిదన్నారు. అనంతరం ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన retired principal Venkatrao, C P D C council member Hari master Janardhan మాట్లాడుతూ గతంలో కంటే ప్రస్తుతం విద్యార్థులను ఎప్పటికప్పుడు ప్రత్యేక తరగతులు నిర్వహిస్తూ క్రమశిక్షణతో విద్యా బుద్ధులు నేర్పుతూ ఈ కళాశాల ప్రిన్సిపాల్ శ్రీవరం సంకల్పం కట్టుకున్నారని కొనియాడారు. విద్యార్థి దశ నుంచే క్రమశిక్షణతో బాగా చదువుకుని మీ తల్లిదండ్రులకు, మీ కళాశాలకు, మీ గ్రామానికి మంచి పేరు తెచ్చి ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని హరి మాస్టర్ తెలిపారు. ఇక్కడున్న విద్యా ప్రమాణాలు బట్టి ఈ కళాశాలకు National Assessment Accreditation and Council A grade రావాలని కోరారు. ఈ కళాశాల వార్షికోత్సవం సందర్భంగా నిర్వహించిన పలు పోటీలలో గెలుపొందిన వారికి బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో principal Srivaram, retired principal Venkatrao, principals Janardhan, Prasad Rao, vice principal Ramaiah, Hari master, కళాశాల అధ్యాపకులు తదితరులు పాల్గొన్నారు.
ఈ కళాశాల చాలా అభివృద్ధి చెందాలని మీరు ఎంత తప్పించారో అంతగా జరగాలని మేము మేము కూడా ఆ దిశగా మీకు సహకారంగా మీరు స్టార్ట్ చేసిన ఈ మిషన్ని, అలాగే గవర్నమెంట్ వారు మీ మధ్య మీ మీద పెట్టిన బాధ్యతను మేము మనస్ఫూర్తిగా నిర్వర్తిస్తామని నా స్టూడెంట్, నా స్టాఫ్ మెంబర్స్, నేను కూడా మీకు హామీ ఇస్తున్నాం. అలాగే మన సిపిడిసి మెంబర్స్, పాత్రికేయులు, విలేజర్స్, పేరెంట్స్ అందరూ కూడా ఈ విషయంలో మాతో ఉంటారని మేము నమ్ముతూ ఉన్నాం. ఎందుకంటే
నైవేద్యంగా ఇచ్చిన తల్లులెందరో, పతులకు స్వాతంత్ర దీక్షనిచ్చి పసుపు తాళ్ళు తెగిన పడతులెందరో. ఆ వారసత్వమిప్పుడు కొనసాగుతున్నది, ఆ వారసత్వమిప్పుడు కొనసాగుతున్నది. వీరగీతమై దిక్కుల మారు మ్రోగుతున్నది, వీరగీతమై దిక్కుల మారు మ్రోగుతున్నది. మా దేశం భారతదేశం, నిరుపమాన త్యాగదనుల కలలకు ప్రతిరూపం, నిరుపమాన త్యాగదనుల కలలకు ప్రతిరూపం. భారత్ మాత.